హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Arjun study circle. ఈరోజు 6వ తరగతి మ్యాథమెటిక్స్లో ఉన్నటువంటి ఫస్ట్ చాప్టర్ మన సంఖ్యలను తెలుసుకుందాం అనే లెసన్ చూద్దాం. ఇది చాలా ఈజీగా ఉంటుంది, లాజిక్గా ఉంటుంది. టెట్ డిఎస్సిలో క్వశ్చన్స్ అడగడానికి అవకాశం ఉన్నటువంటి చాప్టర్. ఫస్ట్ క్వశ్చన్, సంఖ్యలను పోల్చడం. ఈ క్రింది వాటిలో ఏది పెద్దదో గుర్తించండి. 92, 392, 4456, 89,742. పెద్ద సంఖ్య అన్నారు కాబట్టి ఇది పెద్ద సంఖ్య అవుతుంది, 89,742. సెకండ్ క్వశ్చన్, 1902, 1920, 9201, 9021, 9210. ఇందులో పెద్ద సంఖ్య అన్నారు కాబట్టి ఇది పెద్ద సంఖ్య అవుతుంది. ప్రయత్నించండిలో కొన్ని లెక్కలు ఉన్నాయి, అవి చూద్దాం. అతిపెద్ద మరియు అతి చిన్న సంఖ్యలను కనుగొనండి. ఫస్ట్ వన్ 4536, 4892, 4370, 4452. పెద్ద సంఖ్య అన్నారు కాబట్టి ఇది పెద్ద సంఖ్య అవుతుంది, 4892 పెద్ద సంఖ్య అవుతుంది. ఇందులో చిన్న సంఖ్య అన్నారు కాబట్టి 4370. సెకండ్ క్వశ్చన్, 15,623, 15,073, 15,189, 15,800. ఇందులో పెద్ద సంఖ్య అన్నారు కాబట్టి పెద్ద సంఖ్య అనేది ఇది అవుతుంది, 15,800. ఇందులో చిన్న సంఖ్య 15,073, 15,073. ప్రయత్నించండి. క్వశ్చన్ నెంబర్ 1, ఇచ్చిన అంకెలను పునరావృతం కాకుండా ఉపయోగించి అతిపెద్ద మరియు అతి చిన్న 4 అంకెల సంఖ్యలను రాయండి. ఇచ్చిన సంఖ్యలు పునరావృతం కాకూడదు, అంటే రిపీట్ కాకుండా పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యను రాయమంటున్నారు. ఫస్ట్ వన్ 2 8 7 4. పెద్ద సంఖ్య రాయమన్నప్పుడు ముందు పెద్దది రాసుకోవాలి. 8 7 4 2 ఇలా అవరోహణ క్రమంలో రాయాలి. చిన్నదన్నప్పుడు ఆరోహణ క్రమంలో రాయాలి. 2 4 7 8. సెకండ్ క్వశ్చన్, 9 7 4 1. పెద్ద సంఖ్య అవరోహణ క్రమం 9 7 4 1. చిన్న సంఖ్య ఆరోహణ క్రమం 1 4 7 9. సి 4 7 5 0. పెద్ద సంఖ్య అన్నారు.
7 5 4 0. చిన్న సంఖ్య ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. అడిగింది 4 అంకెల సంఖ్య కాబట్టి 4 అంకెలు రావాలి. 0 చిన్నదని చెప్పేసి 0 ముందు రాస్తే అది 3 అంకెల సంఖ్య అవుతుంది. కావున ఇందుట్లో 0 తర్వాత చిన్న సంఖ్య ఏదంటే 4 కాబట్టి 4 రాసుకోవాలి. తర్వాత 0 రాసుకోవాలి, తర్వాత 5 రాసుకోవాలి, తర్వాత 7 రాసుకోవాలి. ఏదైనా ఒక అంకెను 2 సార్లు ఉపయోగించడం ద్వారా అతిపెద్ద మరియు అతి చిన్న 4 అంకెల సంఖ్యలను రాయండి. ఏదైనా ఒక అంకెను 2 సార్లు ఉపయోగించుకోవచ్చు. అలా ఉపయోగించుకొని అతిపెద్ద మరియు అతి చిన్న సంఖ్యలను రాయమంటున్నాడు. పెద్ద సంఖ్య అవరోహణ క్రమంలో రాసుకోవాలి. 8 7 3. ఇప్పుడు పెద్దదాన్ని రిపీట్ చేస్తే పెద్ద సంఖ్య వస్తుంది. ఇందిట్లో పెద్దది 8 కావున 8ని రిపీట్ చేసాం. చిన్న సంఖ్య అడిగినప్పుడు ఆరోహణ క్రమంలో రాసుకోవాలి. 3 7 8. ఇప్పుడు చిన్నదాన్ని రిపీట్ చేసుకున్నట్లయితే మనకు చిన్న సంఖ్య వస్తుంది. 3 చిన్నది కావున 3ని రిపీట్ చేసుకోవాలి. సెకండ్ వన్ 9 0 5. పెద్ద సంఖ్య అడిగారు కాబట్టి 9 5 0 అవరోహణ క్రమంలో రాసుకున్నాం. అవరోహణ క్రమం అంటే పెద్దదాని నుంచి చిన్నదానికి రాయటం, ఆరోహణ క్రమం అంటే చిన్నదాని నుంచి పెద్దదానికి రాయటం. ఇప్పుడు దీన్ని అవరోహణ క్రమంలో రాసుకున్నాం. పెద్ద సంఖ్య అడిగాడు కాబట్టి పెద్దదాన్నే రిపీట్ చేయాలి. చిన్న సంఖ్య రాసేటప్పుడు 5 9 0 5 ఉంది కాబట్టి ఈ మూడిట్లో చిన్న సంఖ్య 0. అలా అని చెప్పేసి 0 ముందు రాస్తే అది 3 అంకెల సంఖ్య అవుతుంది. కావున ఇందులో చిన్నది ఏది ఉందంటే దాని తర్వాత 5 ఉంది. 5 రాసుకొని ఏదైనా సంఖ్యను 2 సార్లు రిపీట్ చేయమన్నారు కాబట్టి 0ని రిపీట్ చేసుకోవచ్చు 2 సార్లు. తర్వాత 9 రాయాలి. సి 0 4 9 పెద్ద సంఖ్య 9 4 0 రిపీట్ చేయమన్నారు కాబట్టి ఏదైతే పెద్ద సంఖ్య ఉందో దాన్ని ఎడమవైపున రాసుకోవాలి. చిన్న సంఖ్య మనకు పెద్ద సంఖ్యతో ఎటువంటి సమస్య రాదు, చిన్న సంఖ్యతోనే సమస్య అనేది ఏర్పడుతుంది. కొంతమంది ఏం చేస్తారంటే 0 4 9 ఇలా రాస్తారు, లేదా 4 0 9 రాసి 4ని ఎడమవైపున రాస్తారు. ఇలా రాయకూడదు.
ఎప్పుడైనా కానీ ఫస్ట్ ఈ మూడిట్లో 0 తర్వాత చిన్న సంఖ్య ఏది ఉందో అది రాసుకోవాలి. రిపీట్ చేయమన్నారు కాబట్టి 0నే 2 సార్లు రిపీట్ చేసుకోవచ్చు. 9, ఇది చిన్న సంఖ్య అవుతుంది. డి 8 5 1, పెద్ద సంఖ్య అన్నారు కాబట్టి 8 5 1, పెద్దదాన్ని ఎడమ వైపున రాసుకుంటే మనకి పెద్ద సంఖ్య వస్తుంది. చిన్న సంఖ్య అడిగాడు కాబట్టి 1 5 8, ఒకటినే ఎడమ వైపున రిపీట్ చేసుకుంటే చిన్న సంఖ్య వస్తుంది.
క్వశ్చన్, కింది సంఖ్యలను ఆరోహణ మరియు అవరోహణ క్రమంలో రాయండి. ఫస్ట్ వన్ 847, 9754, 8320, 571. ఇందులో వందలు ఉన్నాయి, వేలు ఉన్నాయి. పెద్ద సంఖ్య ఎప్పుడైనా వేలు ఉంటుంది కాబట్టి వేలను చూసుకోవాలి ఫస్ట్. ఇక్కడ 9000 ఉన్నాయి, ఇక్కడ 8000 ఉన్నాయి కాబట్టి పెద్దది 9000.
ఆ అవరోహణ క్రమం. అవరోహణ క్రమం అంటే పెద్దదాని నుంచి చిన్నదానికి రాయాలి. పెద్దది 9754, దాని తర్వాత పెద్దది 8320, దాని తర్వాత పెద్దది 847, దాని తర్వాత పెద్దది 571. ఆరోహణ క్రమం. ఆరోహణ క్రమం అంటే చిన్నదాని నుంచి పెద్దదానికి రాయటం. దీన్ని రివర్స్ రాసుకున్నట్లయితే మనకి ఆరోహణ క్రమం వస్తుంది. 571, 847, 8320, 9754.
కొన్ని గుర్తుంచుకోవాల్సినవి. ఫస్ట్ వన్, అతిపెద్ద ఒక అంకె సంఖ్యకు 1 కలిపితే అతి చిన్న రెండంకెల సంఖ్య వస్తుంది. అతిపెద్ద ఒక అంకె సంఖ్య 9, దానికి 1 కలిపితే 10 వస్తుంది. ఇది రెండంకెల చిన్న సంఖ్య. 2, అతిపెద్ద రెండంకెల సంఖ్యకు 1 కలిపితే అతి చిన్న మూడంకెల సంఖ్య వస్తుంది. రెండంకెల పెద్ద సంఖ్య 99, దానికి 1 కలిపితే అతి చిన్న మూడంకెల సంఖ్య 100 వస్తుంది. 3, అతిపెద్ద మూడంకెల సంఖ్యకు 1 కలిపితే అతి చిన్న నాలుగంకెల సంఖ్య వస్తుంది. అతిపెద్ద మూడంకెల సంఖ్య 999, దీనికి 1 కలిపితే అతి చిన్న నాలుగంకెల సంఖ్య 1000 వస్తుంది. విస్తరణ రూపం 5278ని విస్తరించి రాయాలి.
ఒకట్లు, పదులు, వందలు, వేలు. 5 ఇంటూ 1000, 5,000 ఉన్నాయి. 2 ఇంటూ 100, 200 ఉన్నాయి. ప్లస్ 7 ఇంటూ 10 ప్లస్ 8 ఇంటూ 1. ఇది ఈ విధంగా విస్తరించి రాయాలి. గుర్తుకు తెచ్చుకోండి. 100 ఈక్వల్ టు 10 పదులు, 1000 ఈక్వల్ టు 10 వందలు లేదా 100 పదులు, 1,00,000 ఈక్వల్ టు 100,000 లేదా 1000 వందలు, 1 కోటి ఈక్వల్ టు 100 లక్షలు లేదా 10,000 వేలు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే 10కి ఒక సున్నానే ఉంటుంది, 100కి 2 సున్నాలు ఉంటాయి, 1000కి 3 సున్నాలు ఉంటాయి, 10,000కి 4 సున్నాలు ఉంటాయి, లక్షకి 5 సున్నాలు ఉంటాయి, 10 లక్షకి 6 సున్నాలు ఉంటాయి, కోటికి 7 సున్నాలు ఉంటాయి. మనం లెక్కలు చేసేటప్పుడు వీటిని దృష్టిలో పెట్టుకోవాలి. దేనికి ఎన్ని సున్నాలు ఉంటాయని గుర్తుంటే మనం ఈజీగా ఇటువంటి లెక్కలు చేయొచ్చు. 10కి 1 సున్నా ఉంటుంది, 100కి 2 సున్నాలు ఉంటాయి, 1000కి 3 సున్నాలు ఉంటాయి, 10,000కి 4 సున్నాలు ఉంటాయి, లక్షకి 5 సున్నాలు ఉంటాయి, 10 లక్షలకి 6 సున్నాలు ఉంటాయి, కోటికి 7 సున్నాలు ఉంటాయి. వీటిని జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. హిందూ సంఖ్యామానం. భారతదేశం ఉపయోగించేటువంటి సంఖ్యామానాన్ని హిందూ సంఖ్యామానం అంటారు. హిందూ సంఖ్యామానంలో ఫస్ట్ 3 డిజిట్స్ తర్వాత, 3 అంకెల తర్వాత కామా పెట్టుకోవాలి. తర్వాత ప్రతి 2 అంకెలకు కామా పెట్టుకోవాలి. ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, లక్ష, 10 లక్షలు, కోటి. 5,24,32,762 ఈ విధంగా చదవాలి. అంతర్జాతీయ సంఖ్యామానం. అంతర్జాతీయ సంఖ్యామానం. అంతర్జాతీయ సంఖ్యామానంలో ప్రతి 3 అంకెలకు ఒకసారి కామా పెట్టుకోవాలి. 1, ఒకట్లు, పదులు, వందలు, వేలు, 10,000, 100,000. తర్వాత మిలియన్లు, 10 మిలియన్లు, 52,432,762 ఈ విధంగా చదువుకోవాలి. 1 మిలియన్ అంటే 10 లక్షలు, 1 బిలియన్ అంటే 100 కోట్లు. ఇప్పుడు కోటికి 7 సున్నాలు కాబట్టి బిలియన్కి 9 సున్నాలు ఉంటాయి. ఇలా రాసుకోవాలి. అభ్యాసం 1.1. 1, ఖాళీలను పూరించండి. ఏ 1 లక్ష ఈక్వల్ టు డాష్ 10,000 అంటున్నాడు. లక్షకి ఎన్ని సున్నాలు ఉంటాయి? లక్షకి 5 సున్నాలు ఉంటాయి. ఇవి దృష్టిలో పెట్టుకోవాలి. 10,000కి ఎన్ని సున్నాలు ఉంటాయి? 4 సున్నాలు ఉంటాయి. సో 10 10,000 అవుతుంది. సెకండ్ వన్, 1 మిలియన్ ఈక్వల్ టు 100,000 అంటున్నాడు. మిలియన్ అంటే 10 లక్షలు కాబట్టి మిలియన్కి 6 సున్నాలు ఉంటాయి. 100,000, 100,000కి 5 సున్నాలు ఉంటాయి కాబట్టి 10 100,000. సి 1 కోటి ఈక్వల్ టు డాష్ 10 లక్షలు అంటున్నాడు. కోటికి 7 సున్నాలు ఉంటాయి, 10 లక్షలకి 6 సున్నాలు ఉంటాయి. సో 10 వస్తుంది. 10 10 లక్షలు. డి 1 కోటి ఈక్వల్ టు డాష్ మిలియన్లు. 1 కోటి అంటే 7 సున్నాలు ఉంటాయి, 10⁷. మిలియన్ అంటే 6 సున్నాలు ఉంటాయి. సో 10 మిలియన్లు. లాస్ట్ వన్, 1 మిలియన్ ఈక్వల్ టు dash లక్షలు అంటున్నాడు. 1 మిలియన్ అంటే 10⁶, లక్షకి 5 సున్నాలు ఉంటాయి. సో 10 లక్షలు. సెకండ్ వన్, కామాలను సరిగ్గా గుర్తించి మరియు ఆ సంఖ్యలను రాయండి. ఫస్ట్ వన్, 73,75,307. ఇచ్చిన అక్షరాల్లో ఇచ్చినటువంటి వాటిని సంఖ్యలలో రాసి కామాలు గుర్తించమంటున్నారు. ఇది హిందూ అరబిక్ సంఖ్యామానంలో ఉంది. 73,75,307. ఒకట్లు, పదులు, వందలు, తర్వాత కామా, తర్వాత ప్రతి రెండు అంకెలకి మధ్య కామా ఉంచాలి. సెకండ్ వన్ బి, 58,423,202. ఇది అంతర్జాతీయ సంఖ్యామానంలో ఉంది. 58,423,202, 202. అంతర్జాతీయ సంఖ్యామానంలో ప్రతి మూడు అంకెల తర్వాత కామాని ఉంచాలి. ఒకట్లు, పదులు, వందలు, కామా. ఇట్లా ప్రతి మూడు అంకెల తర్వాత కామాను ఉంచాలి.
ఫస్ట్ వన్, 10 మిల్లీమీటర్లు ఈక్వల్ టు 1 సెంటీమీటరు, 1 మీటర్ ఈక్వల్ టు 100 సెంటీమీటర్లు లేదా 1000 మిల్లీమీటర్లు. ఎప్పుడైనా కానీ పెద్దదాని నుంచి చిన్నదాంట్లోకి మార్చుకునేటప్పుడు గుణకారం చేయాలి. చిన్నదాన్ని పెద్ద దాంట్లోకి మార్చేటప్పుడు భాగాహారం చేయాలి. థర్డ్ వన్, 1 కిలోమీటర్ ఈక్వల్ టు 1000 మీటర్లు. ఫోర్త్ వన్, 1 కిలోగ్రామ్ ఈక్వల్ టు 1000 గ్రాములు. ఫిఫ్త్ వన్, 1 గ్రామ్ ఈక్వల్ టు 1000 మిల్లీగ్రాములు. సిక్స్త్ వన్, 1 లీటర్ ఈక్వల్ టు 1000 మిల్లీలీటర్లు. ఒక ఇంపార్టెంట్ లెక్క చూద్దాం. ఒక పాత్రలో 4 లీటర్ల 500 మిల్లీలీటర్ల పెరుగు ఉంది. ఒక్కొక్కటి 25 మిల్లీలీటర్ల సామర్థ్యం కలిగిన ఎన్ని గ్లాసుల్లో దీన్ని నింపవచ్చు అంటున్నారు. మొదటిగా ఇచ్చిన అన్ని ప్రమాణాలు ఒకే క్వాంటిటీలో ఉండేటట్లు చూసుకోవాలి. ఇక్కడ లీటర్లు ఉన్నాయి, ఇక్కడ మిల్లీ లీటర్లు ఉన్నాయి. సో కాబట్టి అన్నిటినీ మిల్లీ లీటర్లోకి మార్చుకోవాలి. ఒక లీటర్కి 1000 మిల్లీ లీటర్లు. 4 లీటర్లు ఉన్నాయి కాబట్టి 4 ఇంటూ 1000 4000. ప్లస్ ఇక్కడ ఒక 500 ఉన్నాయి కాబట్టి 500, 4500 ఎంఎల్ వచ్చింది. ఇప్పుడు ఒక్కొక్కటి 25 మిల్లీలీటర్ల సామర్థ్యం కలిగిన ఎన్ని గ్లాసులు అంటారు కాబట్టి 4500ని 25తో డివిజన్ చేయాలి. 4500 బై 25, 5 ఐదులు 25, 5 తొమ్మిదులు 45, 5 ఒకట్లు పోతే ఇంకా 4 ఉంటుంది. 4 0, 4 ఎనిమిదులు, 5 ఎనిమిదులు 180, 180 గ్లాసులు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Arjun study circle.